నా పేరు రాజేష్. ఇది ఒక జిరాఫీ షేప్లో బెడ్ తయారు చేశాను. ఇది పిల్లలకు చాలా కంఫర్టబుల్గా డబుల్ బెడ్ బంక్ బెడ్ లాగా ఉంటుంది. బంక్ బెడ్ ఇది. ఇది ఎక్కడానికి స్టెప్స్ ఎక్కడానికి సులువుగా ఉండి పైన ఒకరు కింద ఒకరు 3x6, పైన 3x6 కింద 3x6 వస్తుంది. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అన్నమాట. ప్రైస్ 55,000. నేను బేసికల్గా ఫైన్ ఆర్ట్స్ అండి, నాది fine arts, bachelor of fine arts. చాలా రోజులు ఆర్టిస్ట్గా, డ్రాయింగ్ టీచర్గా, సబ్జెక్ట్ టీచర్గా అన్నీ చేస్తూ చివరికి ఒక పిల్లలకు ఒక కాన్సెప్ట్ ప్రకారం బెడ్స్ ఉండాలి, వాళ్ళ రూమ్ డిజైనింగ్ కూడా చాలా అద్భుతంగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో నేను పిల్లల రూమ్ డెకరేషన్ అండ్ ఈ బెడ్స్ తయారు చేయడం జరుగుతుందన్నమాట. దీంట్లో పిల్లలకు స్టడీ టేబుల్స్ కానీ, బంక్ బెడ్స్ కానీ, కార్ షేప్లో బెడ్స్, ఎనీ షేప్ బెడ్స్ మేము తయారు చేసి ఇవ్వగలము. ఇప్పుడు ఇది నా దగ్గర ఉంది. ఇది జిరాఫీ షేప్లో ఉన్నటువంటి ఒక బంక్ బెడ్ అంటారు, డబుల్ బెడ్. కింద 3x6, పైన 3x6. ఇది మెట్లు చాలా ఈజీగా ఎక్కడానికి కంఫర్టబుల్గా ఉంటాయి. ఇక్కడ ఇది చాలా కంఫర్ట్ జోన్లో ఉంటుందన్నమాట. పిల్లలు ఎంత ఎగిరినా కానీ దూకినా కానీ బాగా ఉంటుంది. ఒరిజినల్ ఉన్నటువంటి గర్జన్ ప్లైవుడ్ 710 అనే మెటీరియల్ వాడి ఇది పైన దీంతో పాటుగా పైన వుడ్ కూడా వాడాము. దీంట్లో పైన వుడ్ హార్డ్వుడ్, పైన వుడ్లో కూడా హార్డ్వుడ్ ఉంటుంది. పైన వుడ్ ఆ హార్డ్వుడ్ వాడి ఇది మేము చాలా డ్యూరబిలిటీ మీకు ఒక 10 years వరకు కూడా దీన్ని మేము డ్యూరబిలిటీ ఇవ్వగలం, మేము గ్యారంటీ ఇవ్వగలం దీనికి. అంత అద్భుతమైన అది మీకు ఒక 55,000 లోపల మేము ఇవ్వగలము. అంటే మీకు మార్కెట్లో ఎక్కడ చూసినా కానీ ఆ రేంజ్లో మీకు బెడ్లు దొరకడం అనేది చాలా కష్టమైనటువంటి ఈ తరుణం లోపల మేము 55,000 మీ బడ్జెట్ ప్రకారము మేము ఇవ్వగలుగుతున్నాము. ఇవ్వగలిగినందుకు మేము చాలా సంతోషం అనిపిస్తుంది. మీ పిల్లలు ఆనందంగా ఉండడానికి ఇంకా ఎక్కువ సంతోషం. మీ పిల్లల ఆనందం గురించి మాకు Maglic Kids Furniture భాగస్వామ్యం అవ్వడము చాలా సంతోషకరమైన విషయం.